హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. కాశీని దర్శించుకోవాలంటే అదృష్టం ఉండాలి. కాశీకి మరో పేరే వారణాసి. అది నది నుండి వచ్చిందండి. బెనారస్ అని బ్రిటిషర్స్ పెట్టారు. వారణాసి హిందూ మతంలో అత్యంత పవిత్రమైంది. యూపీలో గంగా నది ఒడ్డున ఉంది. ఇక్కడ గంగా నదిలో స్నానం చేయడం పాపాలను తొలగిస్తుందని నమ్ముతారు. శివుని 12 జ్యోతిర్లింగాల్లో ఒకటి కాశీ విశ్వనాథుని ఆలయం. దీనినే గోల్డెన్ టెంపుల్ అని కూడా అంటారు. దీన్ని క్వీన్ అహల్యాబాయ్ హోల్కర్ 1780లో నిర్మించారు. ఇక్కడ పక్షుల సందడిని చూసారా? ఇవి ముఖ్యంగా వింటర్లో సైబీరియా నుండి వచ్చిన వలస పక్షులు. చాలా రకాల పక్షుల్లో మెయిన్లీ సీగల్స్ టూరిస్టుల్ని ఆకర్షిస్తాయి. కాశీ మోక్షానికి మార్గం అని నమ్ముతారు. ఇక్కడ దాదాపు 88 ఘాట్స్ ఉంటాయంట. అందులో ప్రసిద్ధమైనవి హరిశ్చంద్ర ఘాట్, మణికర్ణిక ఘాట్. గంగా నది ఒడ్డున అత్యంత పవిత్ర పురాతన దహన భూమి ఆ కనిపించేదే మణికర్ణిక ఘాట్. ఇక్కడ హిందువులను దహనం చేస్తారు. ఇది మరణం తర్వాత పునర్జన్మ నుండి విముక్తినిస్తుందని నమ్ముతారు. దీన్నే బర్నింగ్ ఘాట్ అని కూడా అంటారు. ఇక్కడ రోజుకి వందలాది అంత్యక్రియలు జరుగుతాయి. దీనికి పురాతన కథనాలు కూడా ఉన్నాయండి. పార్వతీదేవి తన చెవి పోగుని అంటే మణికర్ణికని ఇక్కడ జార విడిచిందని, అందుకే దానికి పేరు వచ్చిందని అంటారు. గంగాజలం అంటే కాశీలోని గంగా నదిలో తీసిన పవిత్ర జలం. ఇది హిందూ మతంలో గంగాజలం చాలా పవిత్రమైంది. పాపాలను కడిగి శుద్ధి చేసే శక్తి ఉందని నమ్ముతారు. పూజల్లో రోజువారీ జీవితంలో యూజ్ చేస్తారు. కాశీ దర్శనం ముఖ్యంగా మరణం కూడా మోక్షాన్ని ఇస్తుందని భక్తుల నమ్మకం.
ప్రతి ఒక్కళ్ళు కాశీని దర్శించుకోవాలనుకోవడానికి ముఖ్య కారణం మోక్షం, పాప విమోచనం. ఇంకా శివుని అనుగ్రహం పొందడానికి కాశీలో మరణిస్తే పునర్జన్మ ఉండదని, కాలభైరవ దర్శనం వల్ల రక్షణ, ఇంకా విశ్వనాథుని అనుగ్రహం దక్కుతాయని పురాణాలు చెప్తున్నాయి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ. నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ. నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ. ఓం రామేశ్వరాయ శివ రామేశ్వరాయ, హర హర భోలే నమః శివాయ.